రాష్ట్రంలో రెండో విడత పంచాయతీ ఎన్నికలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. ఇందుకు సంబంధించి పోలింగ్కు అధికారులు అన్ని ఏర్పాట్లు చేయగా ఈ ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన పోలింగ్ మధ్యాహ్నం ఒంటి గంటకు కొనసాగనుంది. మధ్యాహ్నం రెండు గంటల తర్వాత కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కానుంది. అనంతరం ఫలితాలను సైతం వెల్లడిస్తారు. రెండో దశ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా నూట తొంభై మూడు మండలాల్లో నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు సర్పంచ్ స్థానాలకు నాలుగు వందల పదిహేను స్థానాలు, ముప్పై ఎనిమిది వేల మూడు వందల ఇరవై రెండు వార్డులకు ఎనిమిది వేల మూడు వందలు ఏకగ్రీవమయ్యాయి. మిగిలిన సర్పంచ్ వార్డు స్థానాలకు పోలింగ్ జరుగుతోంది. మరోవైపు ఉదయం నుంచే ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు చేరుకుని తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. కాగా పోలింగ్ నేపథ్యంలో పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. పోలింగ్ సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు ఏర్పాట్లు చేశారు. ప్రశాంతంగా పోలింగ్, కౌంటింగ్ ప్రక్రియ జరిగేలా ఏర్పాట్లు చేశారు. జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు అప్రమత్తంగా ఉన్నారు.